రేపు దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ కూరని మీ ఇంట్లో వండితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బు వస్తూనే ఉంటుంది, సంపద కూడా పెరుగుతుందనమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా మీ ఇంట్లో ఈ కూరని వండుకోండి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని కూరగాయలను ఇంట్లో వండకూడదండి. అలా వండితే ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది, సంవత్సరం అంతా కూడా మీరు కష్టాల బారిన పడిపోతారు. కాబట్టి కొన్ని కూరలని వండుకోకూడదు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ కూరని వండుకోండి. ఇలా వండుకోవటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుందనమాట. అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ కూర చాలా శక్తివంతమైన కూరగా భావిస్తారు. కాబట్టి ఈ కూరని తప్పక వండండి. అసలు దీపావళి రోజున మనం ఏ కూరని వండుకోవాలి, ఏ కూరని వండుకోకూడదు, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఎలాంటి నియమాలను ఆచరిస్తే మనకు మంచి చేకూరుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక రేపు దీపావళి అమావాస్య కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన అమావాస్య. కాబట్టి మనం ఏంటంటే కనుక ఇంట్లో ముఖ్యంగా ఏంటంటేనండి ఆలుగడ్డ కూరనైతే అసలు వండుకోకూడదండి. ఆలుగడ్డ కావచ్చు, అలానే కాకుండా పొట్లకాయ ఉంటుంది కదా దాన్ని కావచ్చు, అలాగే వంకాయ కూర అండి. ఇవేంటంటే మనకు కష్టాలను తెచ్చి పెడతాయి అనమాట. వీటిని అవాయిడ్ చేయటమే మంచిది. కాబట్టి ఈ కూరలను అయితే అసలు వండకండి. ఇక అమావాస్య రోజు మనం ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అలానే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఇంటికి ఏంటంటే కనుక మనం చక్కగా అలంకరించుకోవాలండి. మన ఇల్లు ఎంత చక్కగా ఉంటుందో లక్ష్మీదేవి ఏంటంటే కనుక అంత త్వరగా మన ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. అంటే ఆ తల్లి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. దీపావళి అమావాస్య రోజు ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టడం, అలానే కాకుండా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం, ఇలాంటివి చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత ఇంట్లో ఏంటంటే కనుక కోడిగుడ్డు కూరని వండకూడదండి, చేపలు వండుకోకూడదు, పీతలు రొయ్యలు ఇలా ఉంటాయి కదా, నాన్ వెజ్ ఏంటంటే కనుక వండుకోకపోవడమే మంచిది, వాటిని తినకూడదనమాట. అలానే ఈ రోజు ఏంటంటే కనుక కందగడ్డ ఇలాంటివి అంటారు కదండి, దుంప కూరలు, వాటిని అవాయిడ్ చేయాలి. మనము కలగూరను వండుతామండి, అన్ని కలిపి ఏంటంటే కలగూరలు వండటం జరుగుతుంది. కానీ అందులో నల్ల వంకాయ పొట్లకాయ కూరను మాత్రం వండకూడదండి. అలా వండుకుంటే ఏంటంటే మనకు విపరీతమైన కష్టాలు వస్తాయండి. మన జీవితం అంతా కూడా ఏంటంటే కనుక కష్టాల బారిన పడిపోతుంది. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక పేద పేదరికంలోనే ఉంటాం. కాబట్టి ఈ కూరల్ని మాత్రం అసలు వండకండి, వీటిని ఇంట్లోకి తెచ్చుకోకండి. ఒకవేళ తెచ్చినా కానీ దబక్కునని ఏంటంటే కనుక గమ్ము మనము వండేస్తాం కదా, కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. అమావాస్య కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు ఏంటంటే కనుక సాక్షాత్తు ఆ తల్లే భూమిపై సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదండి మనకు మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అదే ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదు, ఐశ్వర్యం కలగదు. అలానే మనం ఏంటంటే పేదరికంలోనే ఉండిపోతాం కదా. మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా పొట్లకాయ ఏంటంటే పాములాగా ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండటం నిషేధం. అలానే వంకాయ ఏంటంటే కనుక చెడుని అంటే సమకూరుస్తుందండి, చెడుని ఏంటంటే కనుక తీసుకొస్తుంది. మీరు తెల్ల వంకాయ వండుకోండి, కానీ నల్ల వంకాయని వండకండి. నాన్ వెజ్ అయితే ఏది వండకూడదండి, నాన్ వెజ్ జోలికే వెళ్ళకూడదు, నాన్ వెజ్ అసలు తినకూడదనమాట.
కాబట్టి వీటిని కూడా అవాయిడ్ చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంట్లో వండుకోలేదు కదా, సాయంత్రం వెళ్ళి బయట తింటాము, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకుంటూ బయట ఏంటంటే కనుక తినేద్దాం అనుకుంటారు. అలా కూడా తినకండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ప్రతి ఒక్కరికి కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ల వరకు, సంపాదించే వాళ్ళ వరకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఆ తల్లి అనుగ్రహం లేకపోయినా, ఆ తల్లి చూపు మన మీద లేకపోతే మనం చాలా కష్టాల బారిన పడిపోతామండి. రూపాయి పుట్టదు. అలానే కాకుండా ఎవ్వరు కూడా రూపాయి అడిగినా కానీ ఇవ్వరనమాట. అలాంటి సిచ్యువేషన్లో మనం పడిపోతాం. కాబట్టి అలా జరగకుండా ఉండాలి మనకంటే గనక మీరేంటంటే గనక నాన్ వెజ్ని తినకపోవటమే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మీ ఇంట్లో అండి గుర్తుపెట్టుకోండి, ఈ కూరని తప్పనిసరిగా వండుకోండి. ఈ కూర వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఈ కూర వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది ఆరోగ్యానికి కూడా నిజం చెప్పాలంటే మంచిదండి. ఆరోగ్యపరంగా కూడా ఏంటంటే మనకు మేలు చేకూరుస్తుందనమాట. ఆ కూర ఏంటంటే చాలా శక్తివంతమైన కూర అని చెప్పొచ్చు. అంటే అందరికీ తెలిసి ఉంటుంది, మన పల్లెల్లో కూడా లభిస్తుంది. దీనికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ కూరలో ఏంటంటే కనుక వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఇది ప్రకృతి నుంచి సహజంగా మనకు లభిస్తుంది. కాబట్టి ఈ కూరని ఇంట్లో ఖచ్చితంగా వండాలని చెప్పబడుతుంది అనమాట. దీపావళి అమావాస్య అంటే అందరూ కూడా ఏంటంటే కలగూరను వండుకుంటారు. అన్ని కూరగాయలను కలిపి ఒకటే దగ్గర అంటే వండటం అనేది జరుగుతుంది. ఇది చాలా మంది ఆచరిస్తారు. కొంతమంది ఏంటంటే దీన్ని ఆచరించారనమాట. అంటే మన పల్లెల్లో అయితే మనం ఇలా చేసుకుంటాం, కానీ పట్టణాలలో ఏంటంటే సపరేట్ సపరేట్గా వండుకోవడం అనేది జరుగుతుంది కదా. అలా కాకుండా మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఈ కూరనైతే ఖచ్చితంగా వండుకోండి. అలా వండుకోవటం వల్ల అయితే మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. అదేనండి, దోసకాయని ఏంటంటే కనుక ఇంట్లో వండుకోండి.
ఇలా
దోసకాయ వల్ల ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలానే కాకుండా దోసకాయని ఏదో ఒక రూపంలో తీసుకోండి. అంటే పప్పు దోసకాయ కావచ్చు, పచ్చడి కావచ్చు, లేదంటే కనుక మనం దేంట్లోనైనా సరే దోసకాయని వేసేసి తీసుకోవచ్చండి. వండే విధానంగా ఏంటంటే కనుక దోసకాయని మనం ఈ రోజు తీసుకుంటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇలా దోసకాయ కూరని తప్పక తినాలని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. దీపావళి రోజు దోసకాయ కూరని తిన్నా, దోసకాయని మనము అంటే వండుకున్న ఇంట్లో మంచి చేకూరుతుందనమాట. కాబట్టి దోసకాయనైతే అసలు అవాయిడ్ చేయకుండా వండేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు మనకు దీపావళి అమావాస్య కదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. అన్ని అమావాస్యల కంటే కూడా ఈ దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తాం. ఎందుకంటే దీపావళి అమావాస్య రోజే అంటే కొన్ని శాస్త్రాల్లో లక్ష్మీదేవి పుట్టిందని చెప్పబడుతుంది. ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైన అమావాస్య ఇది. ఈ అమావాస్య రోజు ఏంటంటే గనక చెప్పాలంటే భూమిపైన చెడనేది ఏది ఉండదండి, కేవలం మంచి మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడండి ఈ యొక్క అంటే దీపావళి రోజు అంటే అమ్మవారిని వెలుగునిస్తూ, అంటే మనం టపాసులు కాలుస్తూ అలానే దీపాలు వెలుగుస్తూ ఆ కాంతుల్లో నుంచి అమ్మవారు మన ఇంటికి వచ్చేలాగా మనం ఏంటంటే చేసుకుంటాం.
ఇలా
ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు అంటే చెడుపై మంచి విజయాన్ని సాధించిన సందర్భంగా దీపావళి మనం జరుపుకోవటం జరుగుతుంది. అలానే దీపావళి రోజే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అండి అంటే కొంతమందికి లక్ ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని, బాగా కలిసి వస్తుందని, అలానే ఆ తల్లి కూడా అదే విధంగా కొంతమందిని అనుగ్రహిస్తుందండి, కొంతమందిని అసలు అంటే అనుగ్రహించదనమాట. ఎందుకు ఆవిలా చేస్తుందంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం మానవులం కదండి, చాలా పాపాలు చేస్తాము. అలానే కాకుండా మన స్థితిగతులు సరిగ్గా ఉండవు, మనకు జాతక సమస్యలు, జాతక అంటే బాధలు, దరిద్రాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తాయన్నమాట. అలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి దైవానుగ్రహం అయితే కలగదు. కాకపోతే అమావాస్య రోజు ఒకటే అండి, శుచిగా స్నానం చేయండి, మనసారా ఆ తల్లిని పూజించుకోండి. అలా పూజించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదే మనం ఏదో పై పైన చేసుకున్నాం అనుకోండి, మనసులో అంటే ఎలాంటి అమ్మవారి పైన ఏంటంటే కనుక ఎలాంటి భక్తి లేకుండా ఏదో పై పైన మనం చేసుకుంటే మనకు ఫలితాలు అయితే రావు. నిండు మనసుతో ఆ తల్లిని ఎవరైతే పూజించుకుంటారో అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం ఖచ్చితంగా ఖాయమని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీకు అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు చేకూరాలన్నా, అద్భుతమైన ఫలితం రావాలంటే మాత్రం తప్పకుండా ఈ రోజు లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించండి. రాత్రి పన్నెండు గంటలకు మనం లక్ష్మీ పూజ చేసుకుంటాం. ఎందుకు ఆ సమయాలలో చేయబడుతుందంటే కనుక ఆ తల్లి ఏంటంటే కనుక ఆ సమయాలలోనే చాలా వరకు కూడా సంచారాన్ని ఎక్కువగా సాగిస్తుందన్నమాట. ఆ సమయంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవిని చక్కగా మనం పూజించుకొని గవ్వలాడటం, గవ్వల శబ్దం చేసుకోవటం చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజు అమావాస్య కదండి, చాలా శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా మీరు మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిది వార నక్షత్రం బాగుంది కాబట్టి మిరియాల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ ని తెచ్చిపెడుతుంది మంచి రిజల్ట్ ని తెచ్చిపెడుతుంది కాబట్టి మిరియాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి ఇష్టమని మనందరికీ తెలిసిందే కదా. మిరియాలను ఆ తల్లి చాలా ఇష్టపడుతుంది. ఇవి చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా ఏంటంటే కనుక మంచి మేలుని చేకూరుస్తాయి కదండి. పరిహార పరంగా కూడా ఏంటంటే మనకు అంతే మంచి రిజల్ట్ ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే మీరు ఇప్పుడు ఈ పరిహారానికి ఏంటంటే ఐదే మిరియాలు తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదండి. మిరియాలు అతీత శక్తివంతమైనవి. మిరియాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక ఫలితాలను ఇస్తాయన్నమాట. మీరు రేపు అమావాస్య కదా, ఇంట్లో ధూపం వేసుకుంటారు కదండి. అలా ధూపం వేసేటప్పుడు ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఒక ఐదు మిరియాలు దంచి ఆ ధూపంలో వేసి ఇల్లంతా కూడా ఏంటంటే ఈ మిరియాల ధూపాన్ని చూయించండి. అలా చూయిస్తే మీ ఇంట్లో ఏంటంటే కనుక చెడు అనేది ఉండదు, మంచి మాత్రమే ఉంటుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలాగే మీకేంటంటే మీ సుడి తిరగట ఇలా వేసుకుంటారు కదా, ఇల్లంతా కూడా చూయించి ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇంకా పూజ గదిలో పెట్టేయండి, సరిపోతుందనమాట. అంటే ధూపం వేసేటప్పుడు అందులో ఐదు మిరియాలు దంచి వేస్తే ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే చెడు మొత్తం కూడా మనకు తెలియని కారాత్మక శక్తి అనేది మన ఇంట్లో ఉంటుందండి. మూల మూలల్లో గది గదుల్లో ఏంటంటే కారాత్మక శక్తి ఉంటుంది, అది మన కంటికి కనిపించదు. అది కనిపించక ఏంటంటే కనుక మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, చాలా వరకు కూడా మన ఇంటి పరంగా కష్టాలను క్రియేట్ చేస్తుంది అనమాట. అలా కష్టాలు ఉండకూడదు, నష్టాలు రాకూడదు, మా ఇల్లు మాకు అనుకూలించాలి, మరి లక్ష్మీదేవి కూడా మరి మా ఇంట్లోకి రావాలనుకునే వారు ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక మిరియాలతో ధూపం వేయండి. మిరియాల ధూపం ఏంటండి, అసలు మిరియాలతో ధూపం వేస్తారని మీకు అనిపించవచ్చు, కానీ ఖచ్చితంగా వేస్తారు. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళు తెలుసుకుని ఏంటంటే కనుక ఈ విధంగా మీరు అంటే నిప్పులను రాజేసి మనము సాంబ్రాణితో ధూపం వేస్తాం కదా, అలా వేసేటప్పుడు అందులో ఈ మిరియాలు కచ్చా పచ్చగా దంచి వేసేస్తే సరిపోతుందండి. ఇది వేసిన తర్వాత ఇల్లు ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది, మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఏంటంటే ధూపం అనేది వేసుకోండి. ఇంట్లో ధూపం వేయకపోతేనే చెడు అనేది మన ఇంట్లోకి వస్తుంది, మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఒకవేళ ఏంటంటే ధూపం వేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని ఇస్తుంది. ఆ తల్లే మన ఇంట్లో అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి ఏంటంటే కనుక ధనంతో రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిరియాలతో ఈ విధంగా ఏంటంటే కనుక చేసుకోండి. ఆ తర్వాత శత్రువులు అధికంగా ఉన్నారని బాధపడేవారు, శత్రుత్వం అధికంగా ఉందని ఇబ్బంది పడేవారు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. దీనికి కూడా ఐదే మిరియాలు కావాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఐదు మిరియాలు తీసుకున్న తర్వాత ఏంటంటే మీరు గుర్తు పెట్టుకోండి, ఇది ఎప్పుడైనా చెయ్యొచ్చు, సమయం సందర్భం అంటూ ఇలా ఏమీ లేదు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. కేవలం చూడండి, ఒక ఐదు మిరియాలు మీ శత్రువులని మిత్రులుగా మార్చడానికి ఉపయోగపడుతుంది. శత్రువులు అనేది లేకుండా చేసుకోవటానికి మిరియాల పరిహారం అనేది మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే ఒక ఐదే ఐదు మిరియాలు తీసుకోండి. అలా తీసుకుని మీ శత్రువులు ఎంతమంది ఉన్నారో అంతమంది పేరుని తలుచుకోండి. దీనికంటూ నియమం నిష్ట అంటూ ఏమీ లేదు, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. అంటే పగటి పూట, రాత్రి పూట కాదు, మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ పరిహారం చెయ్యండి. అలాంటప్పుడే ఏంటంటే కనుక శత్రువుల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. శత్రువులు ఏంటంటే కనుక మిత్రువులుగా మారటానికి అవకాశం ఉంటుంది. శత్రుత్వం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. శత్రువులు ఉన్నారనుకోండి, మనం తిన్నది పైకి పట్టదు, మనము ఏంటంటే కనుక లైఫ్లో ఎదగలేకపోతూ ఉంటాం, ఒక వైపున భయం భయంగా ఉంటూ ఉంటాం, భయం భయంగా బ్రతుకుతూ ఉంటాం. శత్రువులు ఏం చేస్తారు, అలానే కాకుండా ఏ ఇబ్బంది ఉంటుందో, అలా ఏంటంటే మనకు అనుమానాలు కూడా ఎక్కువగా ఉంటాయి కదండి. అలాంటి అనుమానం అనేది కూడా లేకుండా చేసుకోవటానికి మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్.
ఇలా చాలా.
కాబట్టి ఇంట్లో ఏంటంటే ఈ విధంగా మిరియాలతో ధూపం అనేది వేసిన తర్వాత మిరియాల తీసుకోండి, ఐదు మిరియాలు తీసుకొని బయటికి రండి. ఇంట్లో నుంచి బయటికి వచ్చి నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదండి, మనం ఏంటంటే చివరస్తా అంటాం కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే ఈ మిరియాలు ఉన్నాయి కదా, ఈ మిరియాలను చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో ఎంతమంది శత్రువులు ఉన్నారో అంతమంది పేరు చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ నాలుగు దారుల్లో ఒక్కొక్క మిరియాన్ని వేసేయండి. మిగిలిన ఒక మిరియాన్ని ఏంటంటే కనుక ఆకాశం వైపుకు విసిరేయండి. వేసేటప్పుడు కూడా ఏంటంటే కనుక శత్రువులు మిత్రులుగా మారాలని చేస్తున్నామని చేసుకోండి. అలా చేసేసి ఇంకా మీరు ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకొని అమ్మవారిని ఒకసారి నమస్కరించేసుకోండి. శత్రువులు ఏంటంటే కనుక ఆగిపోతారండి. శత్రువుల వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి రేపు అమావాస్య రోజున ఖచ్చితంగా అంటే పాటించండి, ఖచ్చితంగా చేసుకోండి. అలానే మిరియాలే కదా అనుకోకండి, మిరియాలు కొంచెం కాస్ట్ ఉంటాయి. కాకపోతే మనం పరిహార పరంగా ఐదే మిరియాలు తీసుకుంటాం కాబట్టి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు కదా. ఇలా ఏంటంటే ఎక్కువగా ఫలితం పొందొచ్చు. అంటే ఖచ్చితంగా శత్రువుల వల్ల మీకు విముక్తి కలుగుతుంది, శత్రుత్వం తగ్గిపోతుంది, శత్రువులు మిత్రులుగా మారుతారు. శత్రువులు అనే మాట అనేది ఇంకేంటంటే కనుక మీ జీవితంలో మళ్ళీ రాదు, మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే అధికంగా శత్రువుల వల్ల బాధలు కలుగుతున్నాయో, ఇబ్బందులు కలుగుతున్నాయో, శత్రువుల వల్ల చాలా బాధపడిపోతున్నారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా పరిహారాన్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు.
కావున ఏంటంటే కనుక ఇది ఆచరించండి. కానీ ఎవరికి చెప్పుకండి, మేము ఇలా చేసుకున్నాం, ఇలా చేస్తేనే మాకు శత్రువులు మిత్రులుగా మారారు, మాకు శత్రుత్వం తగ్గిపోయిందని మనం ఎవరితో పంచుకోకుండానే చేసుకోవాలి. ఎవరితో పంచుకోకుండా చేసుకుంటేనే రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి మనకు.